నా నెంబర్ ఆల్రెడీ
ఇది ఓపెన్ చేయి, ఇది ఓపెన్ చేయలే.
ఇది ఓపెన్ చేయి. దాంట్లో స్టోన్స్ ఉడతాయి. స్టోన్స్ ఉడితే ఫస్ట్ దాన్ని ఓపెన్ చేయి.
ఇంకా మరి అది అది తీస్తుంది, ఆగు.
ఓపెన్ చేయి, Happy birthday to you.
ఓపెన్ చేయి.
ఆ స్టోన్స్ కోసం పీ చేయి. వెనకాల ఏదో నార్మల్
మొత్తం పాపం వేస్ట్. ఏదో నార్మల్గా అతికిస్తే అయిపోతుంది, అక్క చుట్టేసి
అసలు లేయర్ లేయర్ కతికిచ్చింది.
పిచ్చి చేసేదాన్ని.
మళ్ళీ తల్లే సారీ చెప్పు.
వీడియో తీస్తున్నా, నువ్వు రాదు. మళ్ళీ లోపల పిచ్చి పిచ్చి కనిపించింది మొత్తం. రుదిక్ష, రుదిక్ష, నేను వద్దంటే పోయినావుగా, పో ఇంకా. నీకు నీకు ఇయ్యనులే.
ప్రోగ్రెస్ కోసం పోయినా. ఏంటిది ప్రోగ్రెస్ అంటే నా బుక్ కోసం పోయినా. మ్యాథ్స్ అసలు దొరకట్లేదు నాకు.
ఉండు, నువ్వు ఫైవ్ మినిట్స్ ఉండిపో.
చ- పాపం చచ్చిపోతుంది, తీయలేక.
ఏంగా తీయని అంతే. ఇగో last day, bye bye, happy holidays చెప్పింది మా.
బా, కానీ కొంచెం గట్టిగానే ఉపయోగిస్తుంది బలం.
ఇంకా ఇంకా లోపల ఉందా? ముందుగా చూడు, చెత్త చెత్త.
అయ్యయ్యో అయ్యో,
ఇదే లాస్ట్ లేయర్ కాదు, ఇంకెన్ని ఉన్నాయి?
ఏమో తెలియదు.
టేప్ మొత్తం అయిపోయింది. ఓ టేప్, కొత్త టేప్ మొత్తం అయిపోయింది. కసి కసి మొత్తం ఎంత కసి ఉపయోగిస్తుందో దానికోసం.
అయ్యయ్యో,
ఆ టేప్
అది ఈరోజు వస్తుందా నీకు?
వచ్చినట్టే
చేతులు వాడేసి కుస్మా
పట్టి పీకు పీకు మొత్తం
అమ్మాయి నా పోట్లే.
ఏదో ఉంది దబ్బా ఉంది లోపల కదా.
ఏమిచ్చి దాంట్లో
నాకు తెలియదమ్మ, మొత్తం ఆమెదే. నన్ను బయట పెట్టి తలిపేసింది.
అయిపోయింది అనుకుంటా. ఇంకా ఇంకా ఉంది.
ఓ తల్లో,
ఇంకొంచెం పెట్టపోయినా నీ హారిక, ఇంకొంచెం పెట్టపోయినా అయిపోయేది.
ఏందండి పెడదాం అనుకున్నా కానీ టేప్
విద్యా బలం కూడా ఉండాలి.
వామ్మో, ఆమె తీసిద్దంట.
మ్యాథ్స్ మ్యాథ్స్
అది డ్రాయింగ్ ఇచ్చిందా? అప్పుడు పెన్
ఎందుకది? నాకు మ్యాథ్స్ బాగా జరుగుతాయి.
ఎంత కష్టపడుతుందో పాపం.
జానకి రామేశ్వరి ఏడుస్తుందా?
వచ్చింది.
జానకి రామేశ్వరి
అరే దానికి తెలుస్తుంది లేదు.
స్మూత్ స్మూత్ అది కింద పడుతుంది.
ఓ మొత్తం
ఇంకా ఇంకా ఉంది, ఇంకా లోపల
ఇంకా దానికి కూడా వేసినావానే? వామ్మో తల్లో
ఏక
టేపే మొత్తం.
లాగు వైవిధ్య.
స్మూత్ ఇది మొత్తం పడతాయి.
ఇంత టేపు మంచిగా.